తీవ్రమైన వరద ప్రవాహంతో తిరుపతి జిల్లా నా‌యుడుపేట టు వెంక‌ట‌గిరి వైపు స్తంభించిన వాహన రాకపోకలు య‌ధావిధిగా కొనసాగుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో స్వర్ణముఖి నది అర్ధరాత్రి నుంచి ఉధృతంగా ప్రవహిస్తుంది. నది ప్రవాహం తగ్గుముఖంతో వంతెనపై తీవ్రంగా చెత్త పేరుకుపోయింది. దీంతో అటువైపు వెళ్లే వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ విషయాన్ని కమిషనర్ ఫైజుల్లా దృష్టికి తీసుకెళ్లారు. ఆయన వెంటనే స్పందించి చెత్తను తొలగించాలని సిబ్బందిని ఆదేశించారు. జేసీబీ సాయంతో టన్నుల కొద్దీ చెత్తను మున్సిపల్ సిబ్బంది తొలగించారు. దీంతో ప్రజా రవాణా సజావుగా కొనసాగుతోంది. కమిషనర్ సత్వర చర్యలకు వాహనదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఏయ్, ఏడకరా? ఏడకరా?
సపోర్ట్ చేస్తా ఉంటుంది.
ఏయ్, ఏడకరా? ఏడకరా?